కోర్స్ హీరోని బలవంతుడిగా చూపించినప్పుడు, పవర్ వచ్చినప్పుడు that's possible. But still ఊడనేసి helicopter లాగడం అనే దాంట్లో ఒక సైన్స్ తాలూకు బిలీవబిలిటీ కూడా ఉండాలన్నమాట. Otherwise it won't work. Whatever wind power, ఆయన పవర్ అన్నీ బిలీవబుల్గా అనిపించాలి మనకి. అనిపించడానికి ఏం హోంవర్క్ చేస్తారు మీరు?
సార్ మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఈ సినిమా ఈ ఆ సీక్వెన్స్లో కూడా తేజ చాలా సింపుల్గా వేసి ఇలా లాగాడు. So there is a lot of effort. So అది డ్రాగ్ చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, దెబ్బలు తగులుతూ ఉంటాయి. తనకు బలం ఉంది, బట్ తనకి కూడా ఫిజిక్స్ అనేది ఫిజిక్సే కదా, సూపర్ హీరో కన్నా ఎవరికన్నా ఫిజిక్సే. సో అది లాగుతున్నప్పుడు తను కూడా వెళ్ళిపోతూ ఉంటాడు, జారిపోతూ ఉంటాడు. సో మళ్ళీ ఎగురుతూ ఉంటాడు. సో ఆ ఎఫర్ట్ అనేది చాలా ఉంటుంది. సో నేను కూడా సైన్స్ స్టూడెంట్నే, ఫిజిక్స్లో నాకు నైంటీ ఎయిట్ వచ్చినాయి. సో డెఫినెట్గా ఎంత తెలుగు సినిమా స్టాండర్డ్కి చూస్తే కనుక తెలుగు సినిమా ఫిజిక్స్ కన్నా బెటర్ ఫిజిక్సే చేశాం సార్. బట్ సూపర్ హీరో అంటున్నాం కాబట్టి, హనుమంతుడు అంటున్నాం కాబట్టి ఆ లిబర్టీ అనేది కొన్ని ప్లేసెస్లో తీసుకున్నాం. బట్ ఓవరాల్గా మీరు చూస్తున్నప్పుడు మాత్రం అయితే అన్బిలీవబుల్గా అయితే అనిపించదు డెఫినెట్గా. I can guarantee that. Yeah
One one last question అండి.
Sir Prashanth గారు, యా ప్రశాంత్ గారు, మీరు అన్స్టాపబుల్ అనే ఒక దానికి మీరు పనిచేసిన సంగతి అందరికీ తెలుసు.
సార్
బాలయ్య బాబుతో, నందమూరి బాలకృష్ణ గారితో ఆ సినిమా కూడా చేద్దాం అనుకున్నారు, అన్ఫార్చునేట్లీ అది అవ్వలేదు. ఇప్పుడు హ- ఇప్పుడు హనుమాన్తోని ఇప్పుడు అన్స్టాపబుల్లో ఇప్పుడు ఆయన కొత్త సినిమాలు ఏదైనా వస్తే స్పెషల్గా ఒక్కొక్క షో చేస్తున్నారు.
correct sir.
మీరే డైరెక్టర్ కాబట్టి మీరు బాలకృష్ణ గారితో ఏమన్నా ఒక ఎపిసోడ్ చేసే అవకాశం ఉందా?
లేదు సార్, అంటే మేము అడిగి చూసాము, బట్
ఆ. అంటే అంటే ఏంటి అంటే యానిమల్కి చేశారు కదా.
అంటే లైక్ షో అంటే టైమింగ్ అదే అదే ఏదైతే సీజన్ ఉంటుందో అది అయిపోయిందని అన్నారు. మేమైతే అడిగాము.
ఉమ్.
సో బిగ్ బాస్ కూడా అడిగాము, అన్నీ అడుగుతున్నాము. బట్ మమ్మల్ని ఎవరు రాణిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, ప్రమోషన్ చేసుకుంటున్నాము. సో మా ఎఫర్ట్ అయితే మేము పెడుతున్నాం సార్. బట్ బాలకృష్ణ బాలకృష్ణ అంటే ఆబ్లి ఆబ్లిగేషన్ ఏం లేదు సార్.
అయితే బా బాలయ్య గారు నో అన్నారనమాట అయితే. ఉమ్.
మేము ప్రొడక్షన్ బాలకృష్ణ గారితో అస్సలు లేదు. బాలకృష్ణ గారు నేను వర్క్ చేసిన యాక్టర్స్ అందరిలోకి the most sweetest, Teja కన్నా స్వీటెస్ట్, క్యూటెస్ట్
అవును అవును, hundred percent hundred percent accepted.
actor. So ఆయనతో సినిమా అనేది కూడా బేసికల్గా మేము వర్క్ చేస్తున్న ప్రాసెస్లో రెండు సీజన్స్ ప్రోమోస్ చేస్తున్న ప్రాసెస్లో ఫ్యాన్స్ చాలామంది అడగడం స్టార్ట్ చేశారు, మీ ఇద్దరు కలిసి సినిమా చేస్తే బాగుంటుందని.
నీకంటే స్వీట్.
ఆ డిస్కషన్ మా మధ్య వచ్చినప్పుడు సరే Prashanth, if there is something, fans చాలామంది నాతో కూడా అంటున్నారు మనం కలిసి చేస్తే బాగుంటుంది అని ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. But I said sir I definitely come, but నేను ఒక సినిమా చూపిస్తాను సార్, నేను హనుమాన్ అనే సినిమా ఆల్రెడీ చేస్తున్నాను, నేను ఫినిష్ చేసి మీకు సినిమా చూపించి మీరు నా మీద ఫుల్ కాన్ఫిడెన్స్తో ఏ రోజైతే ఉంటారో అప్పుడు, అంటే లైక్ ఆల్రెడీ ఉందిరా నేను ఆల్రెడీ చేస్తున్నాను కదా అన్నారు. బట్ నా నమ్మకం ఏంటంటే ఈ సినిమా చూపిస్తే ఆయనతో ఒక భైరవ ద్వీపం, ఒక ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అలాంటి జానర్స్ అని ఏదైతే చేశారో, సో నాకు ఏదైతే జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఉందో నాకు తెలిసి బాలకృష్ణ గారు చాలా జానర్స్ ఎక్స్ప్లోర్ చేశారు. సో మేమిద్దరం కలిసి చేసే సినిమా మాత్రం డెఫినెట్గా ఒక న్యూ జానర్ ఫిల్మ్ that ఇప్పటివరకు తెలుగు సినిమా చూడని జానర్ చేస్తామని నమ్మకం అయితే ఉంది సార్.
ఆల్రెడీ రాశారట కదా కదా.
కథ కూడా రాశాను సార్, దానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ I mean ఏఐకి సంబంధించిన డిజైన్స్ అవి కూడా చేసి పెట్టుకున్నాము. నా దగ్గర ఫోన్లో కూడా ఉన్నాయి, కాబట్టి మీకు పక్క వచ్చినప్పుడు చూపిస్తాను.
సో ప్రసాద్ గారు, so ఇప్పుడు మనకి సౌత్లో అయితే, అంటే ముఖ్యంగా తెలుగులో అయితే చాలా మూవీస్ పోటీ పడుతున్నాయి, but నార్త్లో పెద్దగా పోటీ ఏం లేదు.
But yeah sir, ma'am ma'am ma'am
అక్కడ ఎలాంటి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
అదే మ్యామ్, అక్కడ మాకు బెస్ట్ పిఆర్ ఒకళ్ళు ఆ, అంటే ఆయనే, అంటే లైక్ బాలీవుడ్లో ఉన్న the best PR ఎవరైతే ఉన్నారో ఆయనకి హనుమంతుడు భక్తుడు. సో ఆయన డేట్కే చాలామంది వెయిట్ వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆయన మన టీజర్ చూసి ఆయనే వచ్చి హను ఆయన ఈ సినిమాకి నేను చేయాలి, ఈ సినిమాకి నేను పిఆర్ చేయాలి, ఈ సినిమా నేను ప్రమోట్ చేయాలి అని చెప్పి మా సినిమాని ఆ, భుజాల మీద ఎత్తుకుని అక్కడ ప్రమోట్ చేస్తున్నారు. So he is also one of the main reason మా సినిమాకి ఇంత అక్కడ wide reach, fifteen hundred theatres అదంతా. సో చాలా మంచి రిసెప్షన్ ఉందండి అక్కడ. సో ప్రస్తుతం ఇంకా మేము ఈ పోస్ట్ ప్రొడక్షన్ ఫినిషింగ్లో ఉన్నాము. నెక్స్ట్ వన్ వీక్లో ఫస్ట్ కాపీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఇది కాపీ రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మన వాళ్ళు, మన తెలుగు సినిమా కాబట్టి ఫస్ట్ మన దగ్గర అంతా ప్రమోషన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కాబట్టి సో ఫస్ట్ ఇంట ప్రమోషన్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్రమోషన్ చేస్తాం.
Prashanth ప్ర- Prashanth Prashanth గారు,
All right, one last question అండి. Yeah,
సార్.
ఆ, గతంలో సీనియర్ ఎన్టీఆర్ సూపర్ మ్యాన్ అని ఒక సినిమా చేశారు.
కరెక్ట్ సార్.
ఆ సినిమా ఈ సినిమాకి ఏమైనా ఇన్స్పిరేషన్?
ఈ సినిమాలో ఆ సినిమాకి ట్రిబ్యూట్ ఉంటుంది సార్.
ఓకే
యా, మీరు డెఫినెట్గా చూసినప్పుడు గుర్తుపడతారు.
okay right.
all right, thank you అండి, thank you so much. So media friends అందరికీ అండ్ అలానే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గెస్ట్ అందరికీ కూడా పేరు పేరున thanks.